మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ బీఆర్ఎస్ దొరల పాలనకు స్వస్తి పలికి రాష్ట్రంలో Congress ప్రజా పాలనను ఎన్నుకున్నారని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Mallu Bhatti Vikramarka అన్నారు. శనివారం Khammam జిల్లాలోని ఎర్రుపాలెం గ్రామంలో నిర్వహించే కార్యక్రమానికి వెళ్తూ మార్గమధ్యలో సూర్యాపేట జిల్లా మునగాల మండలం బరాకత్ గూడెంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కోదాడ ఎమ్మెల్యే Uttam Padmavathi Uttam Padmavathi తో కలిసి దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారులు వారికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఆలయాలకు పూర్వవైభవం తెస్తామని, ప్రజలందరికీ పారదర్శక పాలన అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్, Congress నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.